రాష్ట్రంలో బంపర్ విక్టరీ సాధించిన చంద్రబాబు నాయుడు ఇక తెలంగాణ పాలిటిక్స్పై ఫోకస్ పెట్టారు. చాలా రోజుల తర్వాత ఇటీవల ఎన్టీఆర్ భవన్లో అడుగుపెట్టిన ఆయన తెలంగాణలోని పార్టీని ట్రాక్ మీదకు తీసుకువస్తానని తెలుగు తమ్ముళ్లకు భరోసా ఇచ్చారు. ఈ క్రమంలో కోల్పోయిన చోటే తిరిగి సాధించుకోవాలనే వ్యూహంతో తెలంగాణలో మూలకు పడిన సైకిల్ను తిరిగి రేస్లో పెట్టేందుకు మాస్టర్ స్కెచ్ వేసినట్లు టాక్ వినిపిస్తున్నది. పార్టీకి పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు పసుపు శ్రేణులను ఒక్క తాటిపైకి తీసుకువచ్చి పరుగులు పెట్టించే బాధ్యతను తన కోడలికే అప్పగించబోతున్నారని, బ్రాహ్మణిని టీటీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించే ఆలోచనలో ఉన్నారని పొలిటికల్ కారిడార్లో చర్చ జరుగుతున్నది. ఇందుకు నారా లోకేష్, బాలకృష్ణ సైతం సుముఖత వ్యక్తం చేశారని, ఇదే విషయంలో ప్రస్తుతం తెలంగాణ తెలుగుదేశం నేతలు బ్రాహ్మణితో చర్చలు జరుపుతున్నట్లు ప్రచారం సాగుతోంది. గతేడాది చంద్రబాబుని వైసీపీ ప్రభుత్వం అరెస్టు చేసిన సమయంలో లోకేష్ను సైతం అరెస్టు చేస్తారనే ప్రచారం జరిగింది. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో టీడీపీకి ఆల్టర్నేట్ నేత ఎవరు అనే అంశం చర్చకు వచ్చినప్పుడు నారా బ్రాహ్మణి పేరు ప్రధానంగా వినిపించింది. ఆ సమయంలో లోకేష్ ఢిల్లీలో ఉంటూ వ్యవహారాలు చక్కబెడుతుంటే బ్రాహ్మణి మాత్రం ఏపీలో ఉంటూ ఓవైపు అత్త భువనేశ్వరికి ధైర్యం చెబుతూనే మరోవైపు ప్రభుత్వంపై నిరసన కార్యక్రమాల్లో పార్టీ శ్రేణులు కదం తొక్కేలా చేయడంలో సక్సెస్ అయ్యారనే టాక్ ఉంది. నాడు బ్రాహ్మణి తీసుకున్న చొరవతోనే పార్టీ శ్రేణులు వైసీపీపై నిరసన గళాన్ని వినిపించాయని, హైదరాబాద్లో ఉన్న టీడీపీ అభిమానులు, సెటిలర్స్, IT ఎంప్లాయీస్ను ఏకం చేయడంలో ఆమె ముఖ్య పాత్ర పోషించారనే అభిప్రాయాలు పార్టీలో ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో తెలంగాణలో పార్టీ పగ్గాలు బ్రాహ్మణికి అప్పగించే యోచనలో చంద్రబాబు ఉన్నట్లు తెలుస్తోంది. గత వారం హైదరాబాద్లో చంద్రబాబు పర్యటన రాష్ట్ర రాజకీయాల్లో పొలిటికల్ హీట్ను పెంచింది. తెలంగాణలో టీడీపీ పాత్ర ఎలా ఉండబోతోన్నదో అనే దానిపై తెలంగాణ తమ్ముళ్లకు చంద్రబాబు స్పష్టమైన సంకేతాలు ఇచ్చేశారు. త్వరలోనే మరోసారి రాష్ట్ర నేతలతో భేటీ అవుతానని చెప్పారు. ఇదే సమయంలో ఇక్కడ పార్టీని నేతలు వీడిపోయారు, కానీ కార్యకర్తలు వీడిపోలేదని బలమైన నమ్మకంతో ఉన్న చంద్రబాబు పార్టీని పునరేకీకరణ చేసేందుకు బ్రాహ్మణికి కీలక రోల్ ఇవ్వాలని చూస్తున్నారని తెలుస్తోంది. తెలంగాణ రాజకీయాల్లో చక్రం తిప్పుతున్న నేతల్లో చాలామంది సీనియర్ ఎన్టీఆర్ని అభిమానించే వారు ఉన్నారు. పార్టీ యాక్టివ్గా లేకపోవడంతోనే వారిలో చాలామంది పక్క పార్టీల్లో చేరారు. వారిలో ప్రస్తుతం కాంగ్రెస్లో ఉన్న మంత్రి తుమ్మల, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా ప్రకాష్ గౌడ్, అరికెపూడి గాంధీ ఇటీవల చంద్రబాబుతో భేటీ అయ్యారు. ఈ పరిణామం రాష్ట్ర రాజకీయాల్లో టీడీపీ క్రేజ్ని మరోసారి గుర్తు చేసిందనే టాక్ వినిపిస్తున్నది. ఇదే సమయంలో రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిస్థితుల దృష్ట్యా బీఆర్ఎస్ స్థానాన్ని తెలుగుదేశం భర్తీ చేసేలా మిషన్ తెలంగాణకు చంద్రబాబు ప్రణాళికలను సిద్ధం చేస్తున్నారనే చర్చ నడుస్తోంది.